మళ్లీ తిరిగి రెండు రెండున్నర ఏళ్లలో కేసీఆర్ గారి ప్రభుత్వం వస్తుంది వచ్చిన తర్వాత ఇదే యూనివర్సిటీలో ఆ ల్యాండ్లోనే ఎక్స్పాన్షన్ కి కావాల్సిన డబ్బులు కూడా అవసరమైతే స్టేట్ గవర్నమెంట్ నుంచి మేమిచ్చి మీకు అండగా నిలబడతాం ఫ్యూచర్ ఎక్స్పాన్షన్ ఆల్సో వీ విల్ టేక్ రెస్పాన్సిబిలిటీ ఇఫ్ ద సెంట్రల్ గవర్నమెంట్ డస్ నాట్ యాక్ట్ వీ విల్ యాడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వీ విల్ కమ్ బ్యాక్ అండ్ వీ విల్ స్టాండ్ బై ద స్టూడెంట్స్ అండ్ ఇన్ దిస్ ఫైట్ దే ఆర్ మీటింగ్ ఎవ్రీ పొలిటికల్ పార్టీ దే ఆర్ మీటింగ్ ఎవ్రీ పొలిటికల్ లీడర్ ఐ విష్ దెమ్ ద బెస్ట్ వీఆర్ విత్ యూ విల్ రైజ్ ఐర్ వాయిస్ ఇన్ ఆల్ ఫోరమ్స్ విల్ రైజ్ ఆర్ వాయిస్ ఇన్ రాజ్యసభ వేర్ వి హ్యావ్ రిప్రజెంటేషన్ విల్ ఆల్సో కంబిచ్యూ టు డెలీ ఇఫ్ నీడ్ బి ఢిల్లీ బయే ఆర్ యూనియన్ గవర్నమెంట్ సే సవాల్ కరే కి క్యూ కర్రేం ఆయో ఏ సబ్ తో ఇసే మేము ఆప్సే కహనా చాతాం మీడియాకు కూడా నేను ధన్యవాదాలు చెప్తాను ఎందుకంటే మీరు అందరూ కూడా ఇష్యూని సపోర్ట్ చేస్తా ఉన్నారు సెంట్రల్ యూనివర్సిటీలో ఎట్లా అయితే ఈ ప్రభుత్వం భూములను గుంజుకునే ప్రయత్నం చేసిందో ఇక్కడ మౌలానా ఆజాద్ యూనివర్సిటీలో కూడా అదే రకంగా భూములను లాక్కునే ప్రయత్నం చేస్తున్నది ఉన్న ఒకే ఒక్క ఉర్దూ స్టడీస్ కి సంబంధించిన యూనివర్సిటీ మీద ఈ రకంగా కన్నేయడం ప్రభుత్వానికి మంచిది కాదు ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ కూడా ఐఎస్బీ ఇస్ ద టాప్ బిజినెస్ స్కూల్ ఇన్ ద కంట్రీ దాని నుంచి కూడా నేను తీసేసుకుంటాను ల్యాండ్ హెచ్సియూ వన్ ఆఫ్ ద టాప్ మోస్ట్ యూనివర్సిటీస్ ఆఫ్ ద కంట్రీ అక్కడి నుంచి ల్యాండ్ తీసుకుంటాను అంటే ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ ముఖ్యమంత్రి అయితే ఎట్లా ఉంటుందో పిల్లలు చెప్తున్నమాట ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ ముఖ్యమంత్రి అయితే ఎట్లుంటుందో ఇలా ఈ ప్రభుత్వ వ్యవహారం అట్లా ఉందని